గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి. జన్మ చంద్రయోగము, ఏకాదశస్థ కుజుడు, దశమ కేతువు, అష్టమ శుక్రుడు. చక్కని శుభకాలం కొనసాగుతుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మలుచుకోవాలి. సందర్భానుసారంగా నిర్ణయాలు తీసుకుంటూ విజయాలు సాధించండి. ఎక్కడా సంకోచించవద్దు, దేనికి వెనకడుగు వేయవద్దు. ధైర్యంగా ముందుకు సాగినప్పుడే పనులు పూర్తవుతాయి. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. అవగాహన సామర్థ్యాన్ని పెంచుకుంటూ ప్రశాంతమైన వాతావరణంలో పనులు చేయండి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. అవసరాలకు ధనం అందుతుంది. ఖర్చులు కూడా మొహమాటం వల్ల పెరిగే అవకాశం ఉన్నది. జాగ్రత్తలు తీసుకుంటూ నిర్ణయాలు ప్రకటించండి. వివాదరహితంగా సంభాషించండి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కార్యసిద్ధి లభిస్తుంది. అదేవిధంగా వ్యాపారంలో కూడా స్వయం కృషితో నిర్ణయాలు తీసుకొని చక్కని ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగండి. శ్రేష్టమైన శుభం జరుగుతుంది. వారం మధ్యలో ఒక సమస్యను చాకచక్యంగా ధర్మబుద్ధితో పరిష్కరించే వీలు లభిస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం మరువలేనిది. వారాంతంలో శుభంతో కూడినటువంటి ఆనందాన్ని పొందుతారు.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు సూర్య ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
సౌరమంత్రాలతో సూర్యుణ్ణి దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.